హోలీ భారతదేశంలో పుట్టిన ప్రాచీన హిందూ పండుగ. ఇది రంగుల పండుగగా ప్రసిద్ధి చెందింది. ఫాల్గుణ పౌర్ణమి రోజున జరుపుకున్న ఈ పండుగకు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ప్రహ్లాదుడు హోలికా దహనం. హిరణ్యకశిపుని కొడుకు ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు. అతడిని మంటల్లో కాల్చేందుకు హిరణ్యకశిపుని చెల్లెలు హోలిక ప్రయత్నించగా ఆమె కాలిపోయి ప్రహ్లాదుడు రక్షించబడ్డాడు. దీని జ్ఞాపకార్థంగా హోలికా దహనం నిర్వహిస్తారు. శ్రీకృష్ణుడు తన బాల్యంలో గోపికలతో రంగులు చల్లుకుంటూ హోలీ ఆడినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఇది బ్రజ్ భూమిలో హోలీని మరింత ముఖ్యమైన పండుగగా మార్చింది. ఉత్తరప్రదేశ్ మధుర, బృందావనం, బర్సేనా హోలీ ప్రత్యేకత కలిగినవి. పంజాబ్ ఆనంద్పూర్ సాహిబ్లో సిక్కుల హోలా మహల్లా ఉత్సవం ప్రసిద్ధం. నేపాల్, బంగ్లాదేశ్ హోలీ పండుగ ఘనంగా జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా భారతీయులు ఉన్న దేశాల్లో హోలీ వేడుకలు నిర్వహిస్తారు. హోలీ భారతదేశంలో పుట్టిన ప్రాచీన పండుగ. ప్రహ్లాదుడు, హోలిక, శ్రీకృష్ణ కథలు దీనికి ప్రతిపాదిక. ప్రాంతానుసారం వేడుకలో వైవిధ్యం ఉంది. భారతదేశాన్ని దాటి ప్రపంచవ్యాప్తంగా ప్రజలు హోలీని ఆనందంగా జరుపుకుంటారు.